All India Coal Pensioners Association పిలుపు మేరకు బొగ్గు విశ్రాంత ఉద్యోగుల అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారం కొరకు హైదరాబాద్లో నివసిస్తున్న సింగరేణి విశ్రాంత ఉద్యోగులు ఈ నెల 22వ తేదీన ఉదయం 10 గంటలకు కొత్తగూడెంలోని సింగరేణి హెడ్ ఆఫీస్ ముందు జరిగే ప్రదర్శనలో పాల్గొనేందుకు ఆదివారం తరలి వెళ్లారు. ఈ సందర్భంగా సింగరేణి విశ్రాంత ఉద్యోగుల సంక్షేమ సంఘ ఉప ప్రధాన కార్యదర్శి ఆళవందార్ వేణుమాధవ్ మాట్లాడుతూ 28 సంవత్సరాల క్రితం ప్రవేశపెట్టిన కోల్ మైన్స్ పెన్షన్ స్కీమ్ 1998 ప్రకారం ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి సమీక్షించి సవరించి నేటి ధరలకు అనుగుణంగా కరువు భత్యంతో కూడిన పెన్షన్ చెల్లించాలని నిబంధనను కోల్ ఇండియా సింగరేణి సంస్థలు అమలు చేయడం లేదని ఆయన తెలిపారు. అదేవిధంగా విశ్రాంత ఉద్యోగులకు అధికారులకు ఒకే రకమైన సిపిఆర్ఎంఎస్ మెడికల్ కార్డు ద్వారా ఉచిత వైద్య సౌకర్యాలు కల్పించాలని, సింగరేణి హాస్పిటల్స్లో వైద్యం పొందిన విశ్రాంత ఉద్యోగుల మెడికల్ కార్డు నుంచి కోత విధించరాదని, అదేవిధంగా రిటైర్డ్ ఉద్యోగులకు 20 లక్షల గ్రాట్యుటీ సీలింగ్ 1/7/2016 నుంచి అమలుపరచాలని తదితర డిమాండ్ల పరిష్కారం కొరకు రాష్ట్ర వ్యాప్తంగా నివసిస్తున్న సింగరేణి విశ్రాంత ఉద్యోగులు కొత్తగూడెంలో జరిగే ప్రదర్శనలో అధిక సంఖ్యలో పాల్గొనేందుకు తరలి వెళ్తున్నారని ఆయన తెలిపారు.
ముఖ్యంగా గత 28 సంవత్సరాల నుంచి 1998 కోల్ మైన్ పెన్షన్ స్కీమ్ ప్రకారము కనీస పెన్షన్ 350 రూపాయలుగా ఆనాడు నిర్ణయించారు. కానీ ఇప్పటి వరకు కూడా అదే పెన్షన్ 300 రూపాయలు చెల్లిస్తున్నారు. నేటి ధరలకు అనుగుణంగా కరువు భత్యంతో కూడిన పెన్షన్ చెల్లించాలని, అదేవిధంగా అధికారులకు కార్మికులకు ఒకే రకమైన contributory post retirement medical scheme వర్తింపజేయాలని, 40,000 కట్టిన మా ఉద్యోగులకు 8 లక్షల రూపాయలే ఇస్తున్నారు. అదేవిధంగా అధికారులకు 20 లక్షలు చెల్లిస్తున్నారు. కానీ ఒకే లక్ష్యం, ఒకే గమ్యం, ఒకే కుటుంబం అని చెప్పిన యాజమాన్యాలు అధికారులకు ఒక రీతి, కార్మికులకు ఒక రీతి చూపిస్తూ విచక్షణ చూపిస్తుందానికి ఆ విచక్షణకు వ్యతిరేకంగా అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాలు సింగరేణి యాజమాన్యాలు ఈనాడు పెన్షన్పై కుట్ర పన్నుతూ పెన్షన్ చెల్లించకపోవడం అత్యంత దారుణము. నేటి ధరలకు అనుగుణంగా పెన్షన్ పెంచాలని, అదేవిధంగా కొత్త కొత్త నిర్మాణాలు జరుగుతున్నాయి దేశంలో. సెక్రటరియట్ నిర్మించుకుంటున్నారు, పార్లమెంటు నిర్మించుకుంటున్నారు. 500 సంవత్సరాల క్రితము ఉన్న అయోధ్యలో రామాలయం నిర్మించుకుంటున్నారు. కానీ 20 సంవత్సరాల నుంచి పెన్షన్ పెంచకపోవడం అత్యంత శోచనీయమని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో బంగారి రాజయ్య, లక్ష్మీనారాయణ, రాజనర్సు, వెంకటరెడ్డి, సత్యనారాయణ, శ్రీనివాస్, ప్రతాప్ సింగ్, సత్యనారాయణ, చుక్కల నర్సయ్య, సర్జిత్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.